ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీ.
నిన్న కూడా నేను ఒక మా వాళ్ళు వచ్చిన వాళ్ళు కొంతమంది చెప్పింటా, మే థర్టీన్త్ ఒక పెళ్ళి అనుకొని అందరూ అంటే మీ ఇంట్లో వాళ్ళు, మీ ఫ్రెండ్స్, మిత్రులు అందరూ అంటే బంధువులు అందరూ మీరు మిస్ కాకుండా కార్డ్స్ ఇచ్చి ఇన్విటేషన్ ఇచ్చి ఫాలో అప్లు చేసి చేస్తారు కదా, ఆ రకంగా చెయ్యాలనేదే నా రిక్వెస్ట్. ఎలక్షన్స్లో ప్రాక్టికల్గా చూసా కాబట్టి అదొక్కటే నేను రిక్వెస్ట్ చేసి కదిలి కదిలి వస్తే హండ్రెడ్ పర్సెంట్ నాకు వేస్తారనే నమ్మకం నాకుంది. ఎందుకంటే మీరు రియలైజ్ అయినారు, ప్రజలు తెలుసు ఏమి ఐదేళ్ల పాలన ఏం జరిగిందనేది. సో నా రిక్వెస్ట్ అంతా కదిలి రావడం, మీరు లిస్టులు చేసుకోవడం, ఫాలో అప్ చేసుకోవడం, ఆ రోజు మే థర్టీన్త్న పోయి ఓటు వేయించండి. వాళ్ళకి మీరు చెప్పాలా, ఓటు చూపిమనండి ఫింగర్. ఇంకోటి ఏమంటే బయట కుట్ర ఉంటుందన్నమాట, ఒకటి సైకిల్ వేయండి, ఒకటి ఫ్యాన్ వేయండి అనేది కుట్రలు జరుగుతాయి. ఏమంటారంటే నాకు ఎసరు పెడతారనమాట. అది ఫస్ట్ ఏమి యాక్చువల్ సైకిల్ అంటే సార్కి ఏం ప్రాబ్లం ఉండదు, నాకు ఎసరు పడుతుంటుంది. సో మెషిన్లో పోయినప్పుడు రెండు మెషిన్లు ఉంటాయి, రెండిట్లో సైకిల్ గుద్ది రామని చెప్పి క్లారిటీగా చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ కూడా మా కుటుంబం గురించి తెలుసు, we are there from last forty years plus. రాజకీయాల్లో రాకుండా ముందు కూడా సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాం. ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు వచ్చేసి నేను ఏదో చేస్తా మాయాబజార్ అంటే నమ్మద్దండి, ఆ మాటలు నమ్మద్దండి. Is a Pakka non local, నేను పక్కా local. So there is a difference. ప్రతి ఒక్కరితో అనుబంధం ఉంటుంది, రిలేషన్షిప్ ఉంటుంది, కనెక్షన్ ఉంటుంది. సో ఇవన్నీ ఆలోచన చేసి ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఒక అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా, రెండిట్లో సైకిల్ వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఈ శ్రీనివాస బజార్ అంటే ఒక ఫేమస్. అక్కడ ఎప్పటి నుంచో ఈ గణేష్ పండుగ నిర్వహించి కర్నూలుకి ఒక చరిత్ర ఉంది ఈ బజార్కి. అందులో భాగంగా ఈ ఎండాకాలాన్ని సమ్మర్ చూసుకొని ఒక చలివేంద్రం ఏర్పాటు చేశారంటే మీ అందరూ చాలా మనసున్న మనుషులని నేను భావిస్తున్నాను. కాబట్టి మీ అందరికీ నేను ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అంతేకాక సోదరులారా, మిత్రులారా, నేను చెప్పేది ఏమంటే వాస్తవంగా ఎలక్షన్లు వచ్చేసరికి ఏదో మా స్వార్థం అని కాదు, ఈ పట్టణానికి, ఈ కర్నూలు కాన్స్టిట్యూషన్కి వాస్తవంగా ఒక టీజీవీ గ్రూప్ అనేది మనం కోల్పోయినా ఉంటే మాత్రం చరిత్ర అది. ఇప్పటికే రెండుసార్లు తప్పు చేశారు, రెండుసార్లు పొరపాటు జరిగింది. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పొరపాటు జరగకుండా, ఎందుకంటే ఎంత మంచి ఫ్యామిలీగా మనకు సేవ చేసే కానీ సేవా రంగాన్ని ఎంచుకుని వచ్చినటువంటి ఫ్యామిలీ టీజీవీ గ్రూప్. వాళ్ళకి వేరే ఉద్దేశం లేదు వాస్తవంగా, ఒక కేవలం సేవా మార్గాన్ని ఎంచుకొని ఈ టౌన్లో ఎంత డెవలప్ చేసినారో మీ అందరికీ తెలిసిన సుపరిచితమైన విషయమే. కాబట్టి ఇటువంటి టీజీవీ భరత్ గారిని మనం గెలిపించుకునే ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి కర్నూలు అసెంబ్లీ స్థానానికి నిలబడినటువంటి టీజీ భరత్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తూ, అలాగే కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఈ పంచలింగాల నాగరాజును అత్యధిక అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ వేడుకుంటున్నాను.
తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.